Hi friends, welcome to SAI ASEEL & QUALITY FARMS. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరియు జంతువులకి హాని చేయట్లేదండి. వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన ఉరక జావా అంటారండి, అలాగే ఎర్రజావా అంటారండి. ఆ పుంజు అండి ఇది. ప్రజెంట్ పుంజు అయితే సజ్జలో ఉందండి, ఫుల్ సజ్జలో ఉందండి. వయసు వచ్చి 1.5 సంవత్సరం అండి. వయసు వచ్చి 1.5 సంవత్సరం. చక్కటి చిలకల, చాలా చాలా క్వాలిటీ పుంజు అండి ఇది. చాలా అంటే చాలా క్వాలిటీ పుంజు చూసుకోవచ్చు. చక్కటి చిలకల పాత లైన్లో పుంజు అంటే లావు కట్ట. ఫ్రెండ్స్ సజ్జలో ఉందండి. వయసు వచ్చి 1.5 సంవత్సరం. సైజు 15 సైజు, సైజు వచ్చి 15 సైజు అండి. సైజు 15 సైజు. ప్రజెంట్ సజ్జలో ఉందండి. సజ్జు చూపినాక టూ టాప్ క్వాలిటీ గల పుంజు అండి. గల్వా పుంజు క్వాలిటీలో ఎలాంటి కామన్ కాబడలేదు. సంక్రాంతికి దిగుతుంది. కరెక్ట్గా ఒక నెలకైతే కంప్లీట్ అయిపోతుంది సజ్జు. కోడి అయితే ఎక్సలెంట్ కోడి. కానీ కావాలన్నా కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. నాయుడుపేట టౌను, నాయుడుపేట మండలం అండి. మాది నెల్లూరు నుంచి 70 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 70 కిలోమీటర్లు అండి. నాయుడుపేట టౌన్ అండి మాది, బస్ స్టాండ్ వెనకాల. సో నాయుడుపేట బస్ స్టాండ్ వెనకాల మా అడ్రస్. ఎక్కడైనా కావాలంటే మనకు కాల్ చేస్తే. చాలామంది చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు సపోర్ట్ మాకు కావాలనుకుంటున్నాం. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు సపోర్ట్ వస్తుందని కోరుకుంటున్నాం అండి. ఇంకా మంచి మంచి కోళ్ళు మీకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. Thank you friends.